చూడు చూడు.
ఏ కాదు ఇది అట్టచ్చ మీదికి.
మరి పాయముందన్న పాయం కుర్ర వయసు
ఉమ్.
దానికి
ఉమ్.
ఆ, మామూలుగా కాదు ఇది.
బాబు పవర్ ఉండదు.
ఎన్ని పాములు చూస్తే కానీ ఇట్లా పాము చూడలే నన్ను.
అంటే మంచిందా?
అవు మించిన పామక్క.
ఐదు నుంచి అక్కడ కట్టి.
ఎద్దుడిపి తమ్ముడు.
ఎద్దు నా ఎట్రా ఎట్రా.
ఏ ఫోన్ కడిచేనా?
మరి
నువ్వు భయపడే వాళ్ళని ఎంత భయపడిస్తావు కదబ్బా, నన్ను ఎట్లా భయపడిచ్చేది?
అవి స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు అది. ఫ్రెండ్స్, మీరు చూసినది ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. దీన్ని తెలుగులో నాగపాము అంటారు, హిందీలో నాగ అంటారు, సైంటిఫిక్ నేమ్ నాజా నాజా అంటారు. ఫ్రెండ్స్, ఇలాంటి పాములు కరిస్తే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. నాటు వైద్యం, మంత్రాలు, తాయెత్తులని చాలా మంది నాటు వైద్యం వెళ్తూ వెళ్తుంటారు అనమాట. అలా వెళ్ళకూడదు. ఈ పాము కరిచిందని తెలిస్తే మన ఇంటి పక్కల వాళ్ళకి కానీ మనకు కానీ ఎవరికైనా కరిచిందని తెలిస్తే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలా మంది నాటు వైద్యం, మంత్రాలు, తాయెత్తులని నాటు వైద్యం తుక్కి వెళ్తున్నారు అనమాట. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు యాంటీవెనం దొరుకుతుంది అనమాట. ఈ పాముకి విరుగుడు విషం, ఈ ఈ పాము కరిస్తే విషం విరుగుడికి యాంటీవెనం అని ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్ అక్క.
కానీ
ఎవరికైనా కానీ ఇలాంటి పాము, నాగం పాము కానీ, రక్త పింజర కానీ, కట్ల పాము కరిచిందంటే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. చాలా మంది ఏం చేస్తున్నారంటే అక్క, జర్ఫుత్ పాముకి విషం ఉండదు, అది కరిచినా కూడా ఏం కాదు, చిన్న టీటీ వేయించుకుంటే చాలు ఏం కాదనమాట. నాటు బెద్దం వేసి ఆయన బతికే అంటారు అనమాట. ఈ పాము అట్ట కాదు, ఇది విషపూరితమైన పాము అనమాట. ఈ పాము కరిచిందంటే నాటు వేద్దామని పోకూడదు మనం, వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి చూడి.
అవులే.
ఇంకోటి ఏముందంటే రైతన్నలు అన్నా, మీరు రైతన్నలు కదా, మీరు రాత్రిపూట మన ఊరి నుంచి మన పొలానికి వచ్చేటప్పుడు
అవు, అవును. అవు.
ఒక టార్చ్ లైటు ఇలాంటి ఒక కెట్ట తీసుకోండి. ఇట్లా కెట్ట తీసుకొని మనము ఏంటి ఈ కెట్ట టార్చ్ లైట్ అంటే పంచ కూడా, నువ్వు పంచ కట్టుకున్నావు చూడు, ఈ పంచ కూడా ఏం చేయాలంటే కిందికి ఇడుచుకునే రావాలి నువ్వు మన పొలానికి రావాలనుకుంటే.
అవును అవును
ఎందుకంటే ఇప్పుడు రసలోన పాములు ఉండొచ్చు అనమాట, ఇలా విషపూరితమైన పాములు ఉండొచ్చు, సొప్పలేమన్నమాట.
చెప్పలేము.
మనం ఒక టార్చ్ లైట్ ఒక సెల్ వేసుకుని పోతే భూమికి ఇలా శబ్దం చేయాలన్నమాట. ఇట్లా భూమి శబ్దం చేయడం వల్ల పాముకి బాడీకి అనేది స్పర్శ తగులుతుంది, అంటే వైబ్రేషన్ తగులుతుంది దీని బాడీకి.
అవును
తగిలి అబ్బాయి ఏందో వస్తుందని ఈ పాము పక్కకి తొలగిపోతుంది. అప్పుడు మనకి ప్రమాదం అనేది తప్పుతుంది అనమాట. మీరు పంచ కానీ కిందికి ఇడుచుకునే ఉండాలి, పంచ పైకి కట్టుకుని వస్తుంటారు అనమాట. పొరపాటున ఇప్పుడు పాము కరిచిందనుకో, ఈడ కరచొచ్చు, ఈడ కరచొచ్చు, ఈడ ఈడ వరకు కరిచే ఛాన్స్ ఉంటుంది అనమాట పాము.
అవును.
అందుకే మీరు
యా.
మంచిదే ఏదో పడిస్తుంది
ఆ,
ఎవరైనా భయపడిస్తుంది అన్నది మమ్మల్ని కాదు, ఎవరిని కాదు.
కదా.
మేమేం మేమేం దీనికి చుట్టం కాదన్నా అట్టనమాట.
అయినా మేము అప్పుడప్పుడు ఫోన్ చేస్తాము.
చుట్టంలా పక్కలా దీనికి ఎవరు ఇట్రా
పాసరిస్తాడా?
అదే కదా ఫాస్టర్.
ఎవరు లేదు, ఎవరినేమన్నా చూడే. ఇంకా దీనికి నన్ను ఇప్పుడు ఈ పాము ఉంది కదన్నా, నన్ను కాపాడుతుంది కదా ఈ పాము, దీన్ని తీసిపోయాడు విడిచిపెట్టేస్తాను కదా.
ఆ, అవు. ఆ, ఆ,
రిటర్న్ ఆ పోతున్నాను, రిటర్న్ ఆ పాము విడిచిపెట్టిన కాడ నేను రిటర్న్ మరో మరుసనాడు కానీ పోతున్నాను అనుకో, కనపడుతున్నాను అనుకో, అబ్బాయి పాము నన్ను కాపాడే కదా ఇతని అని ఈ పాముకి జాలి దయ ఉండదు.
ఆ, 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 ఆ,
అవునవునవులే
మరో వచ్చాడని నన్ను కాటేసేదే తప్పదు, ఇంకా కాటేస్తుంది అనమాట.
ఆ, మర్చిది.
మరి వస్తుంది
దీనికి మెమరీ అనేది ఉండదనమాట.
ఉమ్, ఉమ్,
ఈ పాముకి వచ్చేసి మెమరీ అంటే
ఉమ్.
మైండ్
మన మైండ్ మైండ్ తక్కువ ఉంటది కాబట్టి దీనికి పగ పాము పగ పడుతుంది అంటారు కదా, పాము పగ పట్టదు.
అవులే అవులే. అవు. ఉమ్, అవు.
అసలు దీని మైండ్ అనేది చాలా చిన్నగా బుడ్డ గింజంతా వేరుశనగ విత్తనం అంత ఉంటుంది అనమాట.
ఆ, ఉమ్,
ఇది మంచిని గుర్తు పెట్టుకొని పగబట్టి సంపుతుంది అనేది అబద్ధం.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. అన్నా సంచి తీసుకురాపో మరి, డబ్బా లేదంటే కదా.
డబ్బు లేదన్నా కనిపిస్తాను. నిన్న నుంచి చేస్తాను నా చేను.
షార్ట్ కట్ ఇక్కడ
అది ఫోన్ చేసి అక్కడ ఉండవే ఎడ చెండుగుండే.
దండి కదా ఈ సంవత్సరం.
అమ్మో ఓ శివ ఓ శివ శివ
తీను బాగా
అమ్మో అమ్మో. ఎప్పుడు ఎప్పుడు
కుకారే
మరి బయటకు వస్తుంది.
తలకాయ పెట్టేసి మంచి.
తలకాయ మూల
డబ్బా తీసుకురామా నువ్వు? ఓకే, అబ్బరు డబ్బా ఏమన్నా
డబ్బు తెమ్మనమ్మా నాయుడు, డబ్బు తెమ్మన్నా నాయన బండికి రాక్షణ వాళ్ళు.
ఎవరు అది ఇక్కడ?
దీపిస్తుందేమో.
మనం గట్ల మాట్లాడుతున్నా.
పోనా?
ఉండదా నాయుడు?
లేదు లేదు.
యా లేదు ఇక్కడ.
బకెట్.
గట్ల.
ఎందుకు
ఆయన రాలే.
రాని ఐదు నిమిషాలు తీసుకుంటారా?
రాదు.
కట్కారు జర్రా, కట్కారు జర్రా.
రాలే వెళ్ళలేనా?
నేను తీసుకున్నా. హలో బాబా, లేదా అమ్మ?
సరే భాయ్.
ఆడ రాజన్న బంక్ పెద్ద పది
చాక్లెట్ డబ్బా పెద్దదనా? కాయలేగా కాయలేనా?
యా కాదు.
అనున్న మరి తేవాలా చెప్పండి.
ఏ.
ఇక్కడ రాజన్నతో డబ్బు తీసుకొని బండి వేసుకుంటామా నేను బండి మన ఆనంది బండి వేసుకొని రాజన్నంతా డబ్బు తీసుకుంటాం. అది పెద్దది డబ్బా డబ్బులు ఎక్కించుకుని పట్టుకుంటాం.
రాని.
వద్దు వద్దులేమో పెట్టేసర్లే.
దారం దేనా, దారం దే.
అది ఏ బాయలే సరే ఫాలేమో ఫాయ్ ఫాయలే
తే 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 తే.
దానికి గురించి వద్దు వద్దులే.